Hi, I am Anjali, SVA ladies tailor. నా ఛానల్ పేరు. ఇప్పుడు శారీ నా దగ్గర శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. శారీస్ చూపిస్తున్నాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. డైలీ వేర్ శారీస్ చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ షిఫాన్ క్లాత్. చూడండి ఎంత బాగుంటాయో. రిచ్ లేడీ శారీస్ నేమ్ పేరు రిచ్ లేడీ క్లాత్. శారీ వచ్చేసి 399 free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి డిఫరెంట్. డైలీ వేర్ శారీ ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కలర్ వచ్చేసి ఎల్లో కలర్ లీవ్స్ వచ్చాయి. చూడండి ఎంత లుక్గా ఉందంటే అంత లుక్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది శారీ వచ్చేసి. క్రీమ్ కలర్ మీద ఎల్లో లీవ్స్ వచ్చేసి white sari, sky blue flowers వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా ఉంది క్లాత్ వచ్చేసి. చీర వచ్చేసి చాలా నైస్గా ఉంటుంది. ఇది వైట్ శారీ చూడండి ఎంత బాగుందో. రెడ్ డాట్స్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ వస్తుంది దీనికి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా లుక్గా ఉంటుంది శారీ వచ్చేసి. 399 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఇంకో మోడల్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా ఉంటుంది ఫ్లవర్స్. ఎంత బాగుందంటే అంత బాగుంది. పింక్ కలరు, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి డైలీ వేర్ శారీస్. చూడండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులోనే కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇందులోనే కలర్స్ రెడ్ కలర్, Green colour, parrot green colour, orange colour. ఇందులో 4 కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయి. 4 కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకో శారీస్ వచ్చేసి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకు డైలీ వేర్కి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది, బాగుంటుంది. కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుందండి శారీ మాత్రం. బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా ఉంటుంది రెడ్గా. శారీ మొత్తం ఇలా వస్తుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇందులో కలర్స్ వచ్చేసి బేబీ పింక్ కలరు, పెసరపచ్చ colour, sky blue colour and red colour. 4 saris. A colour కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. 399 free shipping. ఇంకో మోడల్ శారీ, ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న శారీ కలంకారీ శారీ. కలంకారీ శారీస్ వచ్చేసి ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసి రెడ్గా ఉంటుంది, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. చీర మొత్తం ఇలా ఉంటుంది. 399 free shipping. ఇది వచ్చేసి grey colour sari. Grey colour మీద పింక్ ఫ్లవర్స్ వస్తే ఎంత లుక్గా ఉందో చూడండి శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఫ్లవర్ కలరే వస్తుంది ప్లెయిన్గా. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా స్మూత్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి, same model, same colour, flowers వేరు, కానీ ఇది కూడా బ్లౌజ్ కూడా ఇదే ఈ కలరే వస్తుంది, ప్లెయిన్గా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, సేమ్ కలర్, ఫ్లవర్స్ వేరు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి.
ఇది ఒక చూడండి ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది శారీ వచ్చేసి, చాలా స్మూత్గా ఉంటుంది. మనకు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఈ చీరలు అనేవి చాలా లుక్గా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటాయి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే.